అనుదిన వాక్యధ్యానము ఈరోజు పాఠ్యభాగము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవి రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రము వెంట పెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవియు మిగులు తెల్లనివియూ ఆయను లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేడు మరియు మోషేయు ఏలియాయు వారికి కనబడి ఏసుతో మాట్లాడుచుండేది అప్పుడు పేతరు బోధకుడ మనమిక్కడ ఉండటం మంచిది మేము నీకు ఒకటి మోషయకు ఒకటి ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుతుమని చెప్పెను వారు మిగుల భయపడిది గనుక తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మగా ఈయన నా కుమారుడు ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను వెంటనే వారు చుట్టూ చూచినప్పుడు తమ యొద్దనున్న ఏసు తప్ప మరి ఎవరినూ వారికి కనబడలేదు వారు ఆ కొండ దిగి వచ్చిచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచినప్పుడే కానీ అంతకుముందు మీరు చూచిన వాటిని ఎవరితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఆజ్ఞాపించను మృతులలో నుండి లేచుట అనగా ఏమిటో అని వారొకరితో ఒకరు తర్కించుచు ఆ మాట మనస్సును ఉంచుకుంది వారు ఏలియా ముందుగా రావాలని శాస్త్రులు చెప్పుచున్నారే ఇది ఏమని ఆయన అడిగిరి ఆయన ఏలియా ముందుగా వచ్చి సమస్తమును చక్క పెట్టిన మాట నిజమే ఆయనను మనుష్య కుమారుడు అనేక శ్రమలు పడి తృణీకరింపబడవలనని రాయబడితే ఏమీ ఏలియా వచ్చననియూ అతని గూర్చి రాయబడిన ప్రకారము వారు తమకిష్టము వచ్చినట్లు అతని ఎడలు చేసిరనియూ మీతో చెప్పుచున్నానని వారితో నేను వారు శిష్యుల యొద్ధకు వచ్చి వారి చుట్టూ బహుజనులు కూడి ఉండుటయు శాస్త్రులు వారితో తర్కించుటయు చూచిరి వెంటనే జనసమూహం అంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నుండి ఆయన యొద్దకు పరిగెత్తుకుని వచ్చి ఆయనకు వందనము చేసిరి అప్పుడు ఆయన మీరు దేని వచ్చి వారితో తర్కించుచున్నారని వారిని అడుగుగా జన సమూహములో ఒకడు బోధకుడ మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ వద్దకు తీసుకొని వచ్చేతిని అది ఎక్కడ వాణిని పట్టునో అక్కడ వాణిని పడద్రోయును అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్చిల్లును దానిని వెళ్ళకొట్టుడని నీ శిష్యులను అడిగితను కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను అందుకు ఆయన విశ్వాసం లేని తర్మవారినారా నేను ఎంతకాలము మీతో నుండును ఎంతవరకు మిమ్మల్ని సహితును వాణిని నా తీసుకురండి వారితో చెప్పగా వారాయన యువతకు వానిని తోడుకొని వచ్చిది దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేలను పడి నునుకు కార్చుకొంచు పొర్లాడుచుండెను అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రి నడుగగా అతడు బాల్యము నుండియే అది వాని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడద్రోయును ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనను అందుకు ఏసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పాను వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను జనులు గుంపుకూడి తన యొక్కకు పరిగెత్తుకొని వచ్చుట ఏసు చూచి మూగవైన చెవిటి దయ్యమా వాణ్ణి వదిలిపొమ్ము ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించను అప్పుడు అది కేకలు వేసి వారిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయాను అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండను గనుక అనేకులు వాడు చనిపోయేనని అయితే వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయమను వెళ్ళగొట్టలేకపోతామని ఏకాంతమున ఆయన అడిగిరి అందుకైనా ప్రార్థన వలననే గాని మరి దేని వలన ఆయనను ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పెను వారు అక్కడ నుండి బయలుదేరి గలలీయగుండా వెళ్ళుండి అది ఎవరికి తెలియకుండుట ఆయనకిష్టమలేకపోయాను ఏలె అనగా ఆయన తన శిష్యులకు బోధించుచు మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడుచున్నాడు వారు ఆయనను చంపెతరు చంపబడిన మూడు దినములకు ఆయన లేచునని వారితో చెప్పెను వారు ఆ మాట గ్రహింపలేదు కానీ ఆయన నడుగ భయపడి అంతట వారు కపెర్న హోంలకు వచ్చింది వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకరితో ఒకడు వాదించిరి గనుక ఆయన ఇంటి ఉన్నప్పుడు మార్గమున మీరు ఒకరితో ఒకరు దేనిని కూర్చి వాదించు చుంటిదని వారిని అడుగగా వారు ఊరకుండిరి అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి ఎవడైనను మొదట వాడై ఉండగోని నెడల వాడందరిలో వాడును అందరికి పరిచారకుడునై ఉండవలనని చెప్పి ఒక చిన్న బిడ్డను తీసుకొని వారి మధ్యను నిలవబెట్టి వారిని ఎత్తి కౌగలించుకొని ఇట్టి చిన్న బిడ్డలలో ఒకరిని నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకును నన్ను చేర్చుకున్నవాడు నన్నుగాక నన్ను పంపిన వారిని చేర్చుకునునని వారితో చెప్పాను అంతట యోహాను బోధకుడా ఒకడు నీ పేరట దెయ్యంలోన వెళ్ళగూడట చూచితిమి వాడు మనలను వెంబడించువాడు కాడు గనుక వాని ఆటంకపరిచితిమని చెప్పెను అందుకు యేసు వాని ఆటంకపరచకుడి నా పేరట అద్భుతము చేసి నన్ను చులకనగా నిందింపగలవాడెవడునూ లేడు మనకు విరోధి కానివాడు మన పక్షముగా నున్నవాడే మీరు క్రీస్తువారని నా పేరట మీకు గిన్నెడు చన్నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావాల్సిన ఫలము పోగొట్టుకునుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నా ఎందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలను కొని అభ్యంతరపరచువాడేవడో వాడు మెడకు పెద్ద తిరుగుడు రాయి కట్టబడి సముద్రంలో పడవేయబడుట వానికి మేలు నీ చేయి నిన్న డల దానిని నరికివేయుము నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవంలో ప్రవేశించుట మేలు నీ పాదము నిన్న అభ్యంతరపరచినేడలా దానిని నరికివేయుము రెండు పాదములు కలిగి పడవేయబడుట పడవేయబడుటకంటే కుంటివాడవై నిత్య జీవంలో మేలు నీ కన్ను నిన్న అభ్యంతరపరచినీడల దాన్ని తీసి పారవేయుము రెండు కన్నులు కలిగి నరకంలో పడవబటుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యంలో ప్రవేశించుట మేలు నరకమున వారి పురుగు చాపదు అగ్ని ఆరదు ప్రతి వారికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన ఎడలా దేనివల్ల మీరు దానికి సారము కలుగ చేతురు మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండడని చెప్పెను ఇంతటితో ఈ దిన పాఠ్యభాగము సమాప్తము